ఈ కార్యక్రమం అయిన వెంటనే హౌసీ ఉంటుంది. మీ అందరి దగ్గర హౌసీ టికెట్స్ ఉన్నాయా? లేని వాళ్ళు స్టేజ్ దగ్గరికి వచ్చిన హౌసీ టికెట్స్ ఇస్తారు జిఎన్ వాళ్ళు.
బాబు కొంచెం కార్యక్రమాన్ని ఎర్లీగా చేయండి.
మనకి సుమారుగా యాభై మంది డెబ్బై సంవత్సరాలు నిండిన దంపతులు ఉన్నారు. వాళ్ళని మనం అందరినీ గౌరవించుకోవాలి కాబట్టి తొందర తొందరగా కార్యక్రమం చేయాలి. ఫోటోలకి ఎక్కువసేపు
అయిపోయిన వాళ్ళు కొంచెం లెగచ్చు, లెగచ్చు. అయిపోయిన వాళ్ళు కొంచెం లెగండి. లేచిన తర్వాత మిగతా టీం వస్తున్నారు. దయచేసి ఫోటోస్ కొంచెం ముందుకి కవర్ చేసుకోగలరు.
నెక్స్ట్ ఐదుగురు, నెక్స్ట్ ఐదుగురు.
ఆరు ఆరుగురు. వైశ్యరాజు నాగభూషణ్ రాజు గారు, శ్రీమతి జానకి జానకి వైశ్యరాజు నాగభూషణ్ రాజు గారు, శ్రీమతి జానకి,
వైశ్యరాజు నాగభూషణ గారు రావాలి ముందుకి.
తాలాసు ప్రకాశ్రావు గారు,
కాళాసి ప్రకాశ్రావు గారు దంపతులు, కాళాసి ప్రకాశ్రావు గారు దంపతులు,
వరలక్ష్మి గారు, కోరాడ కృష్ణ కోడా కోరాడ కృష్ణారావు సుమతి,
కృష్ణారావు సుబ్బించి దంపతులు రావాలి.
పెంట హరినాథరావు అండ్ బృందావతి,
పెంట హరినాథరావు గారు దంపతులు. ఒక్కసారి అందరూ జై బోలో వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకి, వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకి, వాసవి మాతాకి.
తమ్ముడు భీమారావు దంపతులు,
తమ్ముడు భీమారావు దంపతులు, స్వామి చంద్రశేఖర్ దంపతులు రావాలి.
స్వామి చంద్రశేఖరరావు దంపతులు
ఐపీలో కొంచెం లేకాలి. కమిటీ మెంబర్స్ ఐపీలో కొంచెం లేపండి, జాగ్రత్త.
ఒకసారి లాగా నాలుగు ఫోటో తీసుకోండి. వాళ్ళు ఫోటో తీసు ఫోటో తీసుకున్నారు.
అలాగే ఇప్పుడు చదివిన దంపతులకి సన్మానించడానికి కాళాసు శ్రీనివాసరావు గారు దయవుంచి వేదిక వద్దకు రావాలి. అలాగే the great Chandini Krishna
సంఘ అధ్యక్షులు, కార్యదర్శి మరియు కోశాధికారి.
ఇప్పుడు
ఓకేనా?
అలాగే విజయ్ గారు ఇక్కడ సన్మానించే కార్యక్రమం చూడండి కొంచెం. ఇప్పుడు ఐదుగురు దంపతులు ఇక్కడ కూర్చున్నారు,
నలుగురు నలుగురే కూర్చున్నారు.
ఆరు ఆరుగురు దంపతులు కూర్చున్నారు. అలాగే చంద్రశేఖర్ తాళ శ్రీనివాసరావు గారు ఒక దంపతులు మీరు సన్మానించవలసిందిగా కోరుకుంటున్నాం.
అయ్యా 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 వీడియో ఉండండి.
విజయ్ గారు తాళ శ్రీనివాసరావు గారికి ఇవ్వండి.
తీసావా? అక్కడికి ఇస్తారా?
అలాగే తాళ కృష్ణారావు గారు, డోకి సురేష్ గారు, మల్లికార్జున గారు దంపతులకి సన్మానించారు. అమ్మా, దయవుంచి ఇక్కడ ఫోటోలు ఎవరు తీయకండి. ఫోటోలు వెనక సైడ్ ఒక కౌంటర్ ఉంది, ఫోటోలు అక్కడ తీయించండి.
వాళ్ళకి ఇచ్చండి. ఎలా రండి, ఎలా రండి, మీరు ఎలా రండి, ఇటు నుంచి అటు ఇవ్వండి. ఇవ్వండి. ఆ, ఇచ్చారు, అక్కడ ఇచ్చారు. మళ్ళీ వెనక్కి ఇచ్చండి, వీళ్ళకి ఇచ్చండి.
బాబు, ఇప్పుడు పిలిచే దంపతులు రావాలి. గుడ్ల దంపతులు, గుడ్ల ఆనందరావు గారి దంపతులు, డోకి శంకర్రావు గారి దంపతులు, డోకి శంకర్రావు గారి దంపతులు, అలాగే డోకి రంగారావు గారి దంపతులు, గోనా అర్జునరావు గారు, గోనా అర్జునరావు గారి దంపతులు, శాసనపూరి మోహన్ రావు గారి దంపతులు,
సార్ ఇక్కడ చూడండి.
తంగుడు గురుమూర్తి గారి దంపతులు, తంగుడు గురుమూర్తి గారి దంపతులు, తంగుడు శ్రీనివాసరావు గారు సన్మానించవలసిందిగా కోరుతున్నాం. తాలాసు రమేష్ గారు, తాలాసు రమేష్ గారు, జామి కమల్,
పెంట జనార్దన్ గారు సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాము. అందరికీ నమస్కారం. ఇప్పుడు భోజనాలు స్టార్ట్ చేస్తున్నాము. ప్రశాంతంగా ఈ కార్యక్రమం చూసుకుని మీరు అందరూ భోజనం రావాల్సిందిగా కోరుతున్నాం. అక్కడ వెజిటేరియన్, నాన్ వెజిటేరియన్, ఆడవాళ్ళకి మగవాళ్ళకి అందరికీ వేరే వేరే క్యూలు ఉన్నాయి. మీ అందరూ సహకరించి అక్కడ భోజనాల దగ్గర మీరు తాపీగా నాన్ వెజ్ తినే వాళ్ళు నాన్ వెజ్, వెజిటేరియన్ వెజిటేరియన్ తినండి, కానీ తోసుకోవద్దు. మరీ మరీ ప్రార్థిస్తున్నాం.
ఏ కార్యక్రమానికైనా మనకి ముందుగా కావాల్సింది నారాయణ సేవ.
ఆ నారాయణ సేవ మన కోట్ని రమేష్ గారి అధ్యక్షతన జరుగుతుంది. ప్రతి ఒక్క యువజనులు, ఈ ప్రతి ఒక్క యువకుడు వెళ్ళి అతని వెనకాతల నిల్చొని అతనికి వెన్నుగా ఉంటారని మరీ మరీ కోరుకుంటూ మరికొద్ది సేపట్లో ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. అందరికీ స్వాగతం, సుస్వాగతం. మళ్ళా సూర్యారావు గారి దంపతులు, పెంట రామారావు గారి దంపతులు రావాలి. పేర్లు పిలిచిన వెంటనే రావాలి. రామకృష్ణరావు గారి దంపతులు, జామి కుమారస్వామి గారి దంపతులు, తాలాసు కొండలరావు గారి దంపతులు వేదిక వద్దకు రావాల్సిందిగా మరీ మరీ కోరుకుంటున్నాం. జామి సూర్యనారాయణ గారి దంపతులు,
కూర్చోబెట్టండి అందరూ. రమేష్ మళ్ళా సూర్యారావు గారు
కిల్లంశెట్టి రామకృష్ణారావు గారి దంపతులు రెండు కూర్చోండి.
రండి సార్, అందరూ కామేశ్వరరావు గారు
వెళ్ళు వెళ్ళు ఏడు డాడీ, ఏడు సంగతి? ఏదో ఉంది స్పెషల్.
అమ్మా, ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమం ఏంటంటే Kasibugga Kasibugga Vaishya సంక్షేమ సంఘం కాశీబుగ్గలో ఉన్నటువంటి డెబ్బై సంవత్సరము వివాహము జరిగినటువంటి
అందరూ కామేశ్వరరావు గారు దంపతులు, జామి కుమారస్వామి గారు, జామి కుమారస్వామి గారు కూర్చోవాలి. జనార్దన్ గారు మీ వెనక. తలాస్ కొండలరావు గారు దంపతులు
తాలాసు కొండలరావు గారి దంపతులు రావాలండి.
ఎవరు ఆగట్లేదు, హ్యాంగ్ అయిపోతే వెళ్ళిపోతాడు. టైం చాలట్లేదురా. ఇవ్వద్దు అంటున్నారు. ఒక్క నిమిషం వాళ్ళకి ఇవ్వద్దని అరుస్తున్నారు. ఒక్క సెకండ్, ఇంపార్టెంట్. నవ్వండి నవ్వండి, అందరు నవ్వండి. సౌండ్ రాలేదు.
సైడ్ లేకండి, అందరూ సైడ్ ఉండండి.
ఎందుకంటే కాలాతీతం అవుతుంది. తాలాసు సన్యాసరావు గారి దంపతులు, తాలాసు సన్యాసరావు గారి దంపతులు రావాలి.
అందవరపు కామేశ్వరరావు గారు దంపతులు వెళ్ళిపోయారా? అయిపోయిందా?
తాలాసు సన్యాసరావు గారి దంపతులు, తాలాసు సన్యాసరావు గారి దంపతులు, సప్ప రామారావు గారి దంపతులు, ఎస్ఏపిపిఏ సప్ప రామారావు గారి దంపతులు, పుట్నూరు చిరంజీవి గారి దంపతులు, పుట్నూరు చిరంజీవి గారి దంపతులు,
పుట్నూరు చిరంజీవి గారి దంపతులు,
అమ్మ అమ్మ కూర్చోగడు.
మల్లా శంకర్రావు గారి దంపతులు, మల్లా శంకర్రావు గారి దంపతులు, తంగుడు భాస్కర్రావు గారి దంపతులు, తంగుడు భాస్కర్రావు గారి దంపతులు,
సార్ కొద్దిగా మేము బయలుదేరారు, కొంచెం వెనక్కి మీరే మూసేస్తున్నారు అంతా. జనార్దన్ గారు కొద్దిగా కౌంటర్ క్లీన్ చేయండి సార్. విజయ్ గారు కొంచెం సైడ్ చేయండి అందరికీ.
తంగుడు భాస్కర్రావు గారి దంపతులు, తంగుడు మోహన్ రావు గారి దంపతులు, తంగుడు మోహన్ రావు గారి దంపతులు.
ఇటు నుంచి రా, ఆ బొకే వాళ్ళ చేతులు ఇటు నుంచి రా, ఫోటో తీస్తారు చూడు ఇటు.
తంగుడు మోహన్ రావు గారి దంపతులు వస్తున్నారు, వస్తున్నారు, వస్తున్నారు. గారి దంపతులు వస్తున్నారు.
వివాహ భోజనంబు వింతైన వంటకంపులతో అక్కడ భోజనాలు స్టార్ట్ అయ్యాయి. దయించి అందరూ కూడాను ఆతిథ్యాన్ని స్వీకరించవలసిందిగా మరీ మరీ కోరుకుంటున్నాం.
గణేష్ గారు, మళ్ళా గణేష్ గారు ఆలుగడ్డ పంపించండి, కూర్చోబెట్టండి.
చెప్పిన తర్వాత వాళ్ళు చెప్పిన తర్వాత
మాయ డాడీ అయిపోయాడు. ఇచ్చోండి మాయ గారు, ఇచ్చోండి.
తమ్ముడు మోహన్ రావు గారి దంపతులు, తమ్ముడు మోహన్ రావు గారి దంపతులు, పెంట రామారావు గారి దంపతులు, పెంట రామారావు గారు తిలకతల్లి గారు, తమ్ముడు భాస్కర్ గారు దంపతులు, సానా చంద్రశేఖర్ గారు,
టంకాల ప్రకాశ్రావు గారి దంపతులు,
టంకాల ప్రకాశ్రావు గారి దంపతులు.
వేయండి, నేను వేసారు, వేయండి. ఇస్తే మనకు సరదా, ఎదురు చూస్తాం కదా.
వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
తాలాసి ప్రకాశ్రావు గారి దంపతులు, పెంట హరినాథ్ గారి దంపతులు,
అధ్యక్షులు కోటి ప్రసాద్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
పెంట రామచంద్రమూర్తి గారి దంపతులు, అలాగే
కార్యదర్శి తంగుడు వైకుంఠరావు గారికి, కోశాధికారి పివి సతీష్ కుమార్ గారికి దయచేసి మహిళా సంఘ సభ్యులందరూ కూడా సాదరంగా వాళ్ళని ఆహ్వానించి వేదిక మీద తేవలసిందిగా కోరుచున్నాం.
ఈ
ధన్యవాదాలు మహిళా సంఘ సభ్యులకి.
మహిళా సంఘం వారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
Thank you sir, thank you very much. ఈ యొక్క పలాస Vysya సంఘ అధ్యక్షులు శ్రీ మల్లాకృష్ణ గారు ఒక్క నిమిషం ఈ సభను ఉద్దేశించి మాట్లాడాల్సి కోరుతున్నారు సార్.
ఓం శ్రీ కన్యకా పరమేశ్వరాయ నమః. ఈరోజు Kasibugga కళింగ కోమటి సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి Vanabhojana మహోత్సవానికి మా పలాస కళింగ కోమటి సంఘం కార్యవర్గం పిలిచినందుకు మీ కార్యవర్గానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ప్రతి సంవత్సరం మన కళింగ కోమట్లో ఇలాంటి కలయిక అనేది చాలా అవసరం. దానమైన ధర్మమైన ముందు చూపైన ఆలోచన ఆలోచన విషయమైన మన కళింగ కోమట్లో చాలా ఆలోచనతో చేస్తున్నటువంటి కార్యక్రమాలు భవిష్యత్తులో అందరూ ఐకమత్యంగా ఉండి మనం అంటూ ఈ పలాస Kasibugga రెండు సంఘాలు ఉన్నప్పటికీ కూడాను మనందరం ఒకటే ఒకే భావంతో ఉండి భవిష్యత్ తరాల్లో మన కులానికి అండదండలుగా ఉండాలని మరీ మరీ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
Thank you, thank you very much sir.
శ్రీమతి కోటి లక్ష్మి గారు ఒకసారి వేదిక మీదకి రావాలి. కోటి లక్ష్మి గారికి అమ్మా కూర్చోండి దయచేసి. కోటి లక్ష్మి గారు తొందరగా రావాలి. అమ్మా వేదిక వేదిక జిల్లా మహిళా సంఘం అధ్యక్షురాలు శ్రీమతి మల్లా పద్మజ గారికి, సెక్రటరీ శాంతిప్రియ గారికి, ట్రెజరర్ తంగుడు జ్వాలా గారికి, పలాస Vysya సంఘం అధ్యక్షురాలు శ్రీమతి మల్లా సౌజన్య గారికి, పుష్ప గారికి, సెక్రటరీ గారు, ట్రెజరర్ శ్రీదేవి గారికి మరొక్కసారి స్వాగతం తెలియజేస్తున్నాం.
మా కార్యక్రమం తొందరగా తేల్చాలి. అలాగే Kasibugga Vaishya సంఘం అధ్యక్షురాలు కవిత గారికి కూడా సన్మానం చేయాలి. అలాగే Kasibugga సంఘం సెక్రటరీ శ్రీమతి తారాసి విజయ్ గారికి, Kasibugga సంఘం ట్రెజరర్ శ్రీమతి బోయిన దివ్య గారికి, వాళ్ళకు కూడా వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాం. ఇక్కడ కుర్చీలు ఇక్కడ వేస్తున్నాం. తొందరగా అందరికీ శాలువాలతో సన్మానం, పుష్పగుచ్చాలు ఇవ్వడం జరుగుతుంది. దయచేసి వీడియో తీస్తున్నారు, మీరు అడ్డు తగిలితే ఉన్న వీడియో కరెక్ట్ గా పడుతుంది. అలాగే పూజా కమిటీ అధ్యక్షురాలు శ్రీమతి కొంచాడ కామేశ్వరి గారు కూడా సన్మానం చేయాల్సిందిగా కోరుతున్నాం. పూజా కమిటీ అధ్యక్షురాలు కొంచాడ కామేశ్వరి గారు. మూడు వందల అరవై ఐదు రోజులు మన గుళ్ళో పూజలు పునస్కారాలు బాగా జరుగుతున్నాయంటే మురళి Thank you అండి, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. తదుపరి కార్యక్రమం. Thank you, thank you అమ్మా, చాలు చాలు. Thank you, thank you అమ్మా, అమ్మా thank you, thank you, ధన్యవాదాలు. Thank you, thank you, thank you, thank you. ఆకలేస్తుంది మాకు, పదండి.
యూట్యూబ్లో వచ్చేస్తారు, రాత్రి వచ్చేస్తారు. Coastal Bharat. ఏంటి చెప్పండి, చెప్పండి.
ఏం చెప్తాం? జై వాసవి మాత.
పాట్ ఫుడ్ అలాగా ఉంది, అరేంజ్మెంట్ అలాగా చెప్పండి,
ఫుడ్ బాగుంది, అరేంజ్మెంట్స్ బాగున్నాయి,
చెప్పండి సార్.
బాగుంది. ఇంకేది మురళి గారు దిగిన ఎప్పుడు దిగారు?
ఎప్పటి నుంచి ఉన్నాను నేను?
కుంకుమ భరణ.
పెద్ద ప్రోగ్రాంకి వెళ్తాను, ఓన్లీ భక్తి కార్యక్రమంకి వెళ్తాను.
ఇప్పుడు మరొక లక్కీ డ్రా తీయబడుతుంది.
అటు చెప్పు.
అమ్మా కొద్దిగా గ్యాస్ ఖాళీ చేస్తే
ఓకే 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 ఓకే. ఏంటి సార్ చెప్పండి, బాగానే ఉందా? బాగుంది. చెప్పండి సార్, మీ పూజకి మీరు చెప్పండి, మీది మీ ఫంక్షన్ Vysya సంఘం చెప్పండి.
ఏం చెప్పాలా?
ఏదో ఏదో
Vysya సంఘం బాగానే కార్యక్రమం నిర్వర్తించారు. ప్రతి త్రీ ఇయర్స్ బాగా చేస్తున్నారు. ప్రజలు కూడా బాగా మన్ననలు పొందారు. బాగానే న్యాయం చేశారు.
అరేంజ్మెంట్స్ కూడా చాలా బాగున్నాయి.
తీస్తాం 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 తీసి తీస్తాం.
నువ్వు వెళ్ళిన తర్వాత తినేసాడు.
చెప్పండి సార్.
సార్ బాగున్నారా?
నా సార్ అలాగుంది ఫంక్షన్, అలాగుంది.
మాదే కదా బ్రహ్మాండంగా ఉంది,
నా అదే కదా, అది చెప్పండి.
చాలా బాగుంది.
చక్కగా అరేంజ్ చేశారు.
బాగుంది.
చక్కగా ఎక్కడ ఏ ప్రాబ్లం లేకుండా, ఆటంకం లేకుండా అన్ని చాలా బాగా చేశారు.
చెప్పండి సార్.
బాగుంది, చాలా బాగుంది.
ఏంటి చెప్పలేరు?
ఏంటి విషయం? దేనిలో పెడతారు వీడియో?
మరొక లక్కీ డ్రా కూడా ఇప్పుడే తీయబడుతుంది. మొత్తం నాలుగు డ్రాలు ఇప్పుడు తీయబడతాయి. Kasibugga మహిళా సంఘం అధ్యక్షురాలు తారాస్ కవిత గారు వేదిక పైకి రావాలి. ఒక లక్కీ డ్రా తీయాలి. డ్రా తీయడానికి.